Praise the Lord. అందరికీ వందనాలు. Paul William ministries and Paul William foundation తరపున ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ శుభాలు తెలియజేయడం జరుగుతుంది. పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల ప్రార్థనకు స్వాగతం. ఈరోజు ఈ ప్రార్థనలో మనమందరం మన కుటుంబ సభ్యులతో కలిసి ఏకీభవించి ప్రార్థించుకుందాము. పరలోకం నందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఆశ్చర్యకరుడా, సమాధానకర్త, జీవాధిపతి, సకల స్తోత్రములకు అర్హుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా, ఈరోజు అంతటిలో మమ్ములనందరినీ మీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి రక్షించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ప్రభువా, మరి మా వ్యాపార పనులలో, ఉద్యోగ పనులలో, చేతి పనులలో, మా జీవనోపాధికి సంబంధించిన ప్రతి పనిలో మీ యొక్క కృపను, కాపుదలను, రక్షణను మాకు కలుగజేసి మేము ఈ దినమంతా క్షేమంగా గడపగలిగినామంటే అది కేవలం మీ కృప మాత్రమే తండ్రి, మీ దయ మాత్రమే ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, మరి మా పనులలో మేము నిమగ్నమై ఉన్నప్పుడు మాకు తెలియకుండానే అనేక ప్రమాదాల నుండి, శోధనల నుండి మమ్మల్ని రక్షించిన మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, మా పనులన్నింటినీ ముగించుకొని మేము అనేక ప్రమాదాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు మీ దూతలను మాకు కావలిగా ఉంచి మమ్మలను క్షేమంగా మీరు నియమించిన గృహాలకు చేర్చిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, మేము మరి క్షేమంగా మీరు నియమించిన గృహాలకు చేరుకోగలిగామంటే అది కేవలం మీ కృప మాత్రమే తండ్రి. మా నీతి కాదు, మా భక్తి కాదు, మా శక్తియుక్తులు ఏవి కావు తండ్రి. కేవలం మీ ప్రేమ, మీ దయ, మీ జాలి, మీ కరుణ మాత్రమే తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఇంకా ఎవరైతే బిడ్డలు తమ తమ జీవనోపాధి నిమిత్తం, పనుల నిమిత్తం బయటకు వెళ్ళి ఉన్నారో వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని క్షేమంగా మీరు నియమించిన గృహాలకు నడిపించండి ప్రభువా. వారందరూ తమ కుటుంబాలతో కలిసి మిమ్మల్ని స్తుతించుకొని, మహిమపరుచుకొని, మిమ్మల్ని ఘనపరుచుకునే మహాభాగ్యాన్ని వారికి ప్రసాదించి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, మరి ఎవరైతే బిడ్డలు, సమస్త జనులు ఏ ఏ కారణాలతో అయితే ఈరోజు పరమపదించి పరలోక యాత్ర చేపట్టి ఉన్నారో వారి అందరి ఆత్మలకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కలగజేయండి తండ్రి. అట్టి ఆత్మలను కోల్పోయిన కుటుంబాలకు కావాల్సిన ధైర్యాన్ని, ఆదరణని, ఓదార్పుని వారికి కలగజేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఎంతోమంది నూతన శిశువులు ఈ లోకంలో జన్మిస్తుండగా వారిని అందరినీ ఆశీర్వదించండి తండ్రి. వారందరూ మిమ్మల్ని నిజదేవుడిగా తెలుసుకొని మిమ్మల్ని మహిమపరుస్తూ, స్తుతిస్తూ, ఘనపరిచేవారిగా, మీ సన్మార్గంలో ప్రయాణించేవారిగా వారిని ఉంచండి ప్రభువా. వారి కుటుంబాలను మీరే కట్టండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేయుచున్నటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రయాణం అంతట్లో మీరు తోడుగా ఉండి వారిని క్షేమంగా వారి వారి గమ్యాలకు చేర్చి అట్టి మహిమని ఘనతను మీరే పొందుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ రాత్రికాల సమయంలో దీనులను, ఆదరణ లేని వారిని, ఏ ఆశ్రయం లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావాల్సిన అన్న పానీయాలను వారికి అందించి వారికి కావాల్సిన ఆశ్రయాన్ని కల్పించి ఆదరించండి తండ్రి. ఇదిగో ప్రభువా, ముఖ్యంగా మతి స్థిమితం కోల్పోయి తాము ఎక్కడ ఉన్నామో ఏమి చేస్తున్నామో తెలియని పరిస్థితుల్లో రోడ్లపై అనేక ప్రమాదాల గుండా ప్రయాణిస్తున్నటువంటి అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారిని సర్వోన్నతుడైన యేసు నామంలో వీలైనంత త్వరగా స్వస్థపరిచి వారు వారి కుటుంబాలను క్షేమంగా వీలైనంత త్వరగా చేరుకుంటకు సహాయం చేసి ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి దీర్ఘకాలిక రోగాలతో వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కల్వరి సిలువలో మీరు కార్చిన రక్తం చేత వారిని ప్రోక్షించి వారికి సంపూర్ణ స్వస్థత వారికి కలుగజేసి నడిపించండి తండ్రి. అదేవిధంగా ఆర్థిక రుణ బాధల్లో చిక్కుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, లేవనెత్తండి తండ్రి. వ్యాపారాల్లో, చేతి పనుల్లో నష్టాల పాలవుతూ ఇబ్బంది పడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి కావాల్సిన సమృద్ధిని వారికి కలుగజేసి మీ కృపలో భద్రపరిచి నడిపించండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి అర్హత కలిగిన ఏదైనా ఒక ఉద్యోగం ఏ సర్వోన్నతుడైన యేసునామంలో వారు పొందుకున్నట్టుకు సహాయం చేసి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువ, కరుణామయుడ, జీవాధిపతి, ఈ రోజులలో అనేక పాపపు కార్యక్రమాలు జరుగుతున్నవి తండ్రి. మరి పాపులను, దుర్మార్గులను, దోషులను, రౌడీలని మీరు క్షమించగలరు గనక నా దేవా, నా తండ్రి, మీరు వారిని జ్ఞాపకం చేసుకొని వారిని క్షమించి అట్టి మార్గం నుంచి వారికి విడుదల కలుగజేసి మీ సన్మార్గంలో ముందుకు సాగుటకు కావాల్సినటువంటి మనసుని, బుద్ధిని, జ్ఞానాన్ని వారికి ప్రసాదింపజేసి నడిపించండి తండ్రి. మరి ఇదిగో ప్రభువా, మరి మీరు సృష్టించిన సమస్త సృష్టి అంతటిలో ఏ ఏ ప్రాంతంలోనైతే యుద్ధ వాతావరణం నెలకొందో ఆయా ప్రాంతాల్లో యుద్ధ వాతావరణాన్ని కొట్టివేసి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కలగజేసి దేశాల మధ్యన కూడా సమాధానాన్ని కలగజేసి నడిపించండి తండ్రి. అదేవిధంగా ప్రభువా, మరి ఈ రాత్రికాల సమయంలో తమ విధులను నిర్వర్తించడానికి వెళ్తున్న ప్రభుత్వ ఉద్యోగులను, ప్రైవేటు ఉద్యోగులను, కూలీలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, మీ యొక్క రక్షణను, క్షేమాన్ని వారికి కలగజేయండి ప్రభువా. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో తమ విధులను నిర్వర్తిస్తున్న సైనికులను, పోలీసులను, వైద్య శాఖ వారిని, పారిశుద్ధ్య శాఖ వారిని, విద్యుత్ శాఖ వారిని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క విధి నిర్వహణ అంతటిలో మీ యొక్క క్షేమాన్ని, రక్షణ వారికి కలుగజేసి మీకు మహిమకరంగా వారు తమ విధులు నిర్వర్తించేలాగా ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబాలను కట్టండి ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ విధంగా అనుదినం మమ్ములను మీ కృపలో భద్రపరిచి కాచి కాపాడి నడిపించండి తండ్రి.
ఇదిగో ప్రభువా, మరి మేమందరం నిత్యం మిమ్మల్ని స్తుతించే వారిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మీ ఆశీర్వాదానికి పాత్రులుగా, మీకు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మమ్మల్ని ఉంచండి ప్రభువా. ఈ రాత్రికాల ప్రార్థనలో మేము చేసినటువంటి ప్రతి ప్రార్థనలోని పేర్కొన్న ప్రతి విషయాన్ని, ప్రతి విజ్ఞాపనని మేము పొందుకొని ఉన్నామని, సఫలపరుచుకుని ఉన్నామని విశ్వసిస్తుండగా, నా దేవా, నా తండ్రి యెహోవా, ఇట్టి ప్రార్థనలన్నింటి విషయంలో మీ చిత్తం నెరవేర్చి, మీ ప్రణాళికలు అమలుపరిచి, అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ శుభాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలందరూ, సమస్త జనులందరూ, ఈ ప్రార్థన పరిచర్య, ఈ యూట్యూబ్ పరిచర్య అనేది మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ యొక్క మంచి మనసుతో మీ యూట్యూబ్ ఛానల్, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించి నడిపించి ఇట్టి యూట్యూబ్ పరిచర్యను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను.